Hello అండి, welcome to Athiva designs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మంచి మంగళగిరి పట్టు శారీస్ అయితే చూద్దాం. Pure handloom mangalagiri pattu అండి. ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి royal blue colour, dark blue colour అండి, మంచి బ్లూ కలర్. శారీకి సిల్వర్ జెరీ బోర్డర్ వస్తుంది. శారీకి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్లో మంచి డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. పట్టు బ్లౌజ్ అండి, ఇది కూడా పట్టు బ్లౌజ్. శారీలో రన్నింగ్ బ్లౌజ్ కూడా వస్తుంది. మంచి బ్లూ కలర్. శారీస్ అన్నీ మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి. మంచి ఎల్లో కలర్. ఎల్లో కలర్కి బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీస్ అన్నీ చాలా లైట్ వెయిట్లో ఉంటాయండి. Pure sarees, pure handloom అండి శారీస్. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీలో రన్నింగ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. పళ్ళు కూడా రన్నింగే వస్తుంది. బ్లౌజ్ 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి శారీస్, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. పళ్ళుకు టజిల్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి వైలెట్ కలర్. మంచి వైలెట్ కలర్ అండి, dark violet colour combination. Small silver zari border అయితే వస్తాయి శారీస్కి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. శారీలో రన్నింగ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళుకి ఇలా టజిల్స్ కూడా వస్తాయి. మంచి dark violet colour. Colour combinations అన్నీ చాలా బాగున్నాయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్. శారీస్ అన్నీ చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. mangalagiri pattu sarees, pure handloom అండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. మంచి green colour, small zari border అయితే వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లూ కలర్లో పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అన్నీ. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి శారీస్. Pure handloom Mangalagiri pattu sarees. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయండి శారీస్. బెస్ట్ క్వాలిటీ, చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్. ఇది వీడియోలో బ్లాక్ లాగా అనిపిస్తుందండి, కానీ ఇది brown colour, dark brown colour. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా మెంతి ఎల్లోలో వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఈ శారీస్ అన్నీ, ప్యూర్ హ్యాండ్లూమ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి పింక్ కలర్, మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లాక్ కలర్లో వస్తుంది. బ్లౌజ్ కూడా బోర్డర్ వస్తుంది, శారీకి బోర్డర్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవి, పవర్ లూమ్ కాదు, అన్నీ హ్యాండ్లూమ్ పట్టు శారీస్. వీటి ప్రైస్ వచ్చేసి 3299 రూపీస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి మెంతి ఎల్లో కలర్. కలర్స్ అన్నీ మంచి కలర్ కాంబినేషన్స్ అండి. దీనికి బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది, డార్క్ నేవీ బ్లూ కలర్. ఈ బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి పట్టులోనే వస్తుందండి. పట్టులోనే మెటీరియల్ వచ్చేసి ఇది పట్టుయే అండి. 1 మీటర్ వరకు వస్తుంది బ్లౌజు. శారీలో రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. మంచి ఫ్లోరల్ డిజైన్, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవన్నీ. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి పెసర గ్రీన్ అండి. మంచి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా లైట్ పింక్ కలర్ వస్తుంది, లైట్ బేబీ పింక్. మంచి గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. శారీలో ఇలా స్మాల్ బార్డర్ అయితే వస్తుంది శారీకి.
మంచి కలర్ కాంబినేషన్స్ అండి, అన్నీ చాలా rare colour combinations. Next colour వచ్చేసి మంచి పీచ్ కలర్. పీచ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. మంగళగిరి హ్యాండ్లూమ్ అండి ఇవన్నీ, హ్యాండ్లూమ్ శారీస్. మంచి పీచ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్, 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి సీ గ్రీన్ అండి. సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా rare colour, sea green colour, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది. చాలా బాగుందండి శారీ బ్లౌజ్. మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది బ్లౌజ్ అంతా. శారీలో రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, pure handloom mangalagiri pattu sarees. Next వచ్చేసి మంచి మెరూన్ కలర్, మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి ఇలా బ్లూ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. శారీస్ అన్నీ చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. పళ్ళుకి ఇలా టజిల్స్ అయితే వస్తాయి. స్మాల్ జెరీ బోర్డర్ అయితే వస్తుంది శారీకి. బ్లౌజ్ కూడా జెరీ బోర్డర్ వస్తుంది. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్, మంచి మెరూన్ కలర్ అండి. పళ్ళు ఎలా వచ్చిందో ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. పళ్ళు వచ్చేసి ఇలా సిల్వర్ జెరీ లైన్స్ వస్తాయి. అన్ని శారీస్కి ఇలాగే సిల్వర్ జెరీ లైన్స్ వస్తాయి. ఎలా ఉన్నాయండి కలెక్షన్స్? మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.